Praise the lord. దేవనామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు వారి లోకంలో జీవించినప్పుడు యేసు ప్రభు చెప్పిన ఒక మాట ఏమిటంటే, మీరు శోధనలో ప్రవేశించకుండినట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని. మన జీవితంలోనికి శ్రమలు వచ్చాక, కష్టాలు వచ్చాక, శోధనలు ఎదురయ్యాక ప్రార్థన చేయడం కన్నా వాటన్నిటికీ ముందే మనము మెలకువ కలిగి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మనకు వచ్చిన శ్రమలను బట్టి దేవుడు వాటి నుంచి తప్పించడానికి ఒక మార్గాన్ని అనేది సిద్ధపరుస్తాడు. పాత నిబంధనలో యబ్బేజు ఒక వ్యక్తి తన యొక్క జీవిత ఆశీర్వాదం కొరకు ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఒక మాట పలుకుతాడు, కీడు నుంచి నన్ను తప్పించుము అని. అంటే శోధన నా జీవితంలోనికి రాకముందే, శ్రమలు నా జీవితంలోనికి రాకముందే నీవు నన్ను ఆశీర్వదించు అని యబ్బేజు ప్రార్థన చేస్తున్నట్లుగా చూస్తున్నాం. వాక్యాన్ని చదువుకుందాం. మొదటి దినవృత్తాంతములు నాలుగవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం. యబ్బేజు ఇశ్రాయేలుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. యబ్బేజు ఈ విధంగా ప్రార్థన చేస్తూ కీడు నుంచి నన్ను తప్పించు అని ముందుగానే ఒక మెలకువ కలిగిన ప్రార్థన జీవితాన్ని మనం యబ్బేజులో చూడవచ్చు. నన్ను నీవు ఆశీర్వదించు, నా సరిహద్దులు విశాలపరచు, నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయి, సమస్తమైన కీడు నుంచి నన్ను తప్పించు అని యబ్బేజు ప్రార్థన చేయగా యబ్బేజు చేసినట్టుగా దేవుడు అతనికి తను ఏమైతే అడిగాడో దేవుని సన్నిధిలో అది ప్రతిదీ కూడా దేవుడు అతనికి దయచేశాడు. నీవు కూడా ఈరోజు శోధన రాకముందు నీ జీవితంలో ప్రార్థన చేస్తున్నట్లయితే ఖచ్చితంగా యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు సమస్త కీడు నుంచి తప్పించి, శోధన నుంచి తప్పించి, అపాయం నుంచి తప్పించి దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. అలాగే ఒకవేళ శోధనలు వచ్చినా, కీళ్ళు వచ్చినా ఇప్పటికీ కూడా ఏమాత్రం కూడా ఆలస్యం లేదు. కానీ నీవు ప్రార్థన చేస్తున్నట్లయితే నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే దేవుడు వాటన్నిటి నుంచి విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు ప్రార్థన చేస్తున్నట్లయితే ఖచ్చితంగా దేవుని ప్రార్థన ఆలకించి సమస్తమైన కీడు నుంచి, సమస్తమైన శోధనల నుంచి, అపాయం నుంచి, దుష్టుల నుంచి నిన్ను తప్పించి దేవుడు నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తాడు. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.